హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. Welcome back to our channel HK vlogs Telugu. 1 week అయిపోయిందండి అసలు వీడియోస్ ఏమీ పెట్టక. అస్సలు అంటే అస్సలు హెల్త్ అయితే ఏం బాగోలేదు. ఏమైందో జరిగిందో చూపిస్తాను. అక్కడక్కడ ఈ వారంలో జరిగినాయి అయితే కొన్ని కొన్ని వీడియో అయితే తీసాను. మొత్తం కలిపి ఒక వీడియోలాగా అయితే పెడుతున్నాను, చూసేయండి ఎండ్ వరకును. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పళ్ళు అయితే పీకించుకొచ్చానని లాస్ట్ వీడియోలో అయితే చూపించాను, చెప్పాను కదండి. ఇంకా అది పీకించుకొచ్చాక ఆ పళ్ళ నొప్పి కన్నా కూడా నాకు ఏంటంటే రెండు పళ్ళు కింద రూట్స్ గట్టిగా ఉన్నాయి కదండి, బలవంతంగా తీసేసేపటికో ఎందుకో ఇంకా పక్కన నాలికి అలాగే పెదాలు అన్నీ నొప్పి వచ్చేసినాయి అండి. ఆల్మోస్ట్ 2 అవర్స్ పైనే పట్టింది అవి తీయటానికి. దట్టు ఆ మెడిసిన్స్కి ఏంటంటే వేడి చేసేసి అల్సర్ లాగా వచ్చేసింది. 4 డేస్ అసలు ఫుడ్ ఏమీ తినలేదు, కనీసం వాటర్ తాగినా కూడా మంట వచ్చేస్తుంది. ఇంక మా వారు ఇది ఫిఫ్త్ డే అనుకుంటా. ఇంకా మా వారు ఏం చేశారంటే పల్చగా చారు పోసుకుని నెయ్యి వేసుకుని అన్నం ఇలా మెత్తగా చేసుకొచ్చారు. అది తినటానికి కూడా నా వల్ల కావట్లేదు అనమాట. ఇంకా తను ఏంటంటే లోపల వరకు ఇలా పెడుతున్నారు, తింటున్నానే కానీ అసలు చెవుల్లో నుంచి మంట, నోరంతా అసలు మంట అసలు ఎంత వచ్చిందో, నరకం అంటే ఏంటో ఈ 1 వీక్లో చూసేసానండి బాబు నేను. ఇక్కడ పాపం మా వారు హెల్ప్ లేకపోతే నేను చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని. నాకు తినిపించారు, మళ్ళీ మా పిల్లలకు కూడా ఇంకెమ్మటే పెట్టుకొచ్చి తినిపించారు. ఇది నాకు తెలిసి 4th day or third day అనుకుంటా అండి పళ్ళు తీయించుకొచ్చాక. ఇంకా పళ్ళు తీయించుకొచ్చిన రోజు ఈవినింగ్ కొంచెం ఉప్మాలాగా చేసుకుని తిన్నాను. ఆ రోజు బాగానే ఉంది. తర్వాత రోజు కొంచెం పర్వాలేదు, ఎందుకో తినటానికి అవ్వట్లేదు. ఒక 4 డేస్ మెత్తటయ్యే తినమన్నారు. ఇంకా అయినా కూడా కొంచెం జ్యూసెస్ ఇవే ఎక్కువ తాగేదాన్ని, తినేదాన్ని కాదు. ఇంకా third day or fourth day నుంచి ఎక్కువైపోయిందండి. అది నోరంతా అల్సర్ లాగా వచ్చేసి అసలు ఎంత ఎక్కువైపోయిందంటే ఇంక నేను మాటల్లో చెప్పలేను, అంత ఎక్కువైపోయింది. ఇదేంటంటే ఇంకా ఆ రోజు నైట్ ఫుడ్ తినేసి ఇంక పడుకున్నాం కదా. ఇంకా తర్వాత రోజు మామిడి చెట్టు ఒక 4 మామిడికాయలు అయితే తీసుకొచ్చాము. హనీకి కొత్త మామిడికాయ తినాలనిపిస్తుందమ్మా, కొత్త ఆవకాయ తినాలనిపిస్తుంది అని అడుగుతుందనమాట. ఇంకా అందుకే మళ్ళీ ఊరు వెళ్ళిపోతారండి వీళ్ళు. నార్మల్గా ఏమనుకున్నామంటే నేను వెళ్ళి ఒక 4 డేస్ 5 డేస్ అట్లా ఉండి ఇంకా పిల్లల్ని అక్కడ వదిలేసి నేను వచ్చేద్దాము, మళ్ళీ ఇంటి కబోర్డ్ వర్క్స్ అవి స్టార్ట్ చేస్తారు కదా అని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకుంటే ఏమైంది, అన్నయ్య కానీ అమ్మ కానీ వస్తామన్నా నేను వద్దులేమ్మా, నేను తీసుకొచ్చి దింపేస్తానని చెప్పాను. ఈ పళ్ళు పీకించుకోవటం ఏమో కానీ అసలు నా ప్రోగ్రామ్ అంతా మారిపోయింది. అసలు నాకు అమ్మో అసలు చెప్పలేనండి. ఈ వారంలో అసలు ఎలా అయిపోయిందంటే అలాగ అయిపోయింది, మాటల్లో చెప్పలేను. ఇంకా అందుకనే అమ్మకి ఫోన్ చేసి చెప్పాను అనమాట, నాకు ఇట్లా బాగోలేదంటే అమ్మ అక్కడికి అంది, బాగోకపోతే రా రెస్ట్ తీసుకుని వెళ్దు, బాగోనప్పుడు అక్కడ ఉండి ఏం చేస్తా అంది. కాకపోతే ఇవి నాకు స్టిచెస్ వేసారండి రెండు పక్కలను. ఇంకా అదైతే ఇప్పాలన్నారు, మళ్ళీ 1 వీక్ ఆగి ఇప్పాలన్నారు, ఈ అల్సర్ అది తగ్గాక ఇప్పాలన్నారు. ఈలోపు పిల్లల హాలిడేస్ సగం ఇక్కడే అయిపోతున్నాయని ఇంకా అమ్మని అన్నయ్యనైతే పంపమన్నాను. అన్నయ్య వచ్చేలోపు ఒక 4 డేస్ వేసుకుని దాన్ని అని చెప్పేసి ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టేశానండి. ఇంకా పెట్టేసి డబ్బాలంతా తీసేసి కొంచెం అన్నం ఉంటే తినిపించాను. హనీ ముఖం వెలిగిపోయింది అసలు మామిడికాయ పచ్చడి తినేసి ఆ రోజు. ఇంక నేను మళ్ళీ ఆ రోజు నైట్ హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఈ అల్సర్కి అది ఏమన్నా చెప్తారో ఏమంటారో ఏమన్నా ఇస్తారేమో ఆయింట్మెంట్స్ అని చెప్పేసి వెళ్ళాను ఇంకా చూపించుకోవటానికి. నాకేంటంటే జనరల్గా మీకు కూడా అందరికీ తెలిసిన వీడియోస్ చూసేవాళ్ళకి, పిల్లలు స్కూల్ నుంచి వస్తేనే ఇంకా వాళ్ళు ఈవినింగ్ వచ్చేసేసరికి ఏమేమి వెరైటీగా చేసి పెట్టాలా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాను. దట్టు పిల్లలు హాలిడేస్కి ఇంటికాడ ఉన్నా నేను తృప్తిగా వాళ్ళకి వండి పెట్టలేకపోయాను. ఆ అన్నం, ఆ కూర, టిఫిన్ అంతవరకే చేసి పెట్టగలిగానండి నాకు అయినంతలో. ఇక డాక్టర్కి చూపించుకున్నాను. అవి పళ్ళువి గమ్స్ అన్నీ మాడిపోయినాయి అంట. కాకపోతే అల్సర్ తగ్గటానికి ఇంకా మెడిసిన్స్, ఆయింట్మెంట్స్ ఇచ్చారు. అవి తీసుకోవటానికి మా వారు వెళ్ళారనమాట. వేడి చేసి వచ్చిందని చెప్పారు డాక్టరు. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. కొంచెం ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నాక కొంచెం పర్వాలేదు అనిపించింది. కానీ అసలు చెప్తున్నాను కదండి, 1 వీక్ అసలు ఫుడ్ ఏమీ తీసుకోలేదు నేను. ఇంకా ఆ రోజు ఏంటంటే అన్నయ్య ఆల్రెడీ వచ్చాడు. అన్నయ్య వచ్చాక వాడు ఏంటంటే మార్నింగ్ దిగాడు. మధ్యాహ్నం టిఫిన్ అది తినేసి లంచ్ చేసేసి మధ్యాహ్నం అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అనమాట. ఇంక ఇది ఆ నెక్స్ట్ డే అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాడండి. ఇంక నేను ఏంటంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అది చేసేస్తున్నాను. కొంచెం మా వారది దగ్గరే ఉండి హెల్ప్ అది చేయటం, పిల్లలకి అది తినిపించటం, దీనివల్ల చాలా అంటే చాలా హెల్ప్ అయిందండి. చెప్పారు అక్కడికి మా వారు, ఇక్కడ ఉంటే రెస్ట్ ఉండదు నీకు, వెళ్ళి అక్కడికి వెళ్ళాక తీయించుకో, మైసూర్లో తీయించుకో అని చెప్పారు. వినాలి కదా నేను. అమ్మ కూడా అదే అంది, ఇక్కడికి వచ్చినప్పుడు తీయించుకుందులే అంటే నేనే అనుకున్నాను ఏముందిలే తీయించేసుకుని వెళ్తే ఆరాంగా ఉండొచ్చు అక్కడ అనుకున్నాను. ఇంత కష్టంగా అయిపోతుందని అస్సలు అనుకోలేదు. అందుకే అంటారు పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలని చెప్పేసి. వినక నేనైతే ఎంత తెచ్చుకున్నానో అసలు నా ప్రాణం మీదకే వచ్చేసింది అనుకోవచ్చండి. నాకు నిజంగా చెప్తున్నాను, నరకం నరకం ఎలా ఉంటుంది 1 వీక్లో అనుభవించేసాను. పొట్టలోనేమో ట్యాబ్లెట్స్కి అది ఆకలేస్తుంది, నోరేమో తిన్నివ్వట్లేదు. అమ్మ బాబాయ్ మౌత్ క్యాన్సర్స్ అవి వస్తాయి కదా, వాళ్ళు ఎలా ఉంటారో ఏమో అనిపించేసింది నాకు అసలు. ఇక్కడ వచ్చేసి ఉప్మాకి ఏదో ప్రిపేర్ చేస్తున్నట్టున్నాను. మా వారిని ఏమన్నానంటే బూస్ట్కు ఎందుకో ఎప్పుడూ చీమలు ఎక్కవండి, ఈసారి ఎందుకో చీమలు ఎక్కినాయి కొంచెం చూడమంటే కొంచెమే ఉంది, ఎక్కువ తెప్పిలే ఈసారి, ఎందుకంటే పిల్లలు హాలిడేస్కి వెళ్తారు కదా మళ్ళీ గట్టిగా అయిపోతుందని చెప్పేసి. ఇంక ఇక్కడ చీమలు ఉన్నాయని చెప్పేసి చూసేసి తినేసారు వాళ్ళు మొత్తం. ఇంకా 4 స్పూన్ల వరకు ఉంటే ఇంకా తినేసారు, అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కొంచెం పాలలో వేసి అయితే కలిపేస్తున్నాను.
ఇలా అయితే ఉందండి. అసలు చెప్తున్నాను కదా, ఎవరన్నా కొంచెం పళ్ళకది చూపించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఓ 2 పళ్ళు ఒకసారి అస్సలు తీయించుకోకూడదు. నేనైతే మొండిగా వెళ్ళిపోయి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. ఇక్కడైతే ఇంక మార్నింగ్ అయితే పిల్లలకి పాలు కలిపేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. వాళ్ళు మధ్యాహ్నం నుంచి అయితే అన్నయ్య వస్తాడు, వచ్చి ఇంక ఈవినింగ్ అయితే టికెట్లు అయితే బుక్ అయిపోయినాయి. ఈవినింగ్ అయితే వెళ్ళిపోతారండి మైసూరు పిల్లలు. ఇంక నేను అనుకుంటున్నాను ఇంకా కోతలు ఇవన్నీ అయిపోయాక మే నెలలో కొంచెం ఫ్రీ అవుతారు మా వారు. అప్పుడు మా వారిని తీసుకెళ్ళి ఒక 4 డేస్ ఉండి, పాపం ఈ మధ్య మా వారు కూడా రావట్లేదు ఇల్లు మొదలుపెట్టిన కాడి నుంచి. ఇంకా అందుకని వెళ్ళి ఒక 4 డేస్ ఉండి ఇంక పిల్లల్ని తీసుకుని వద్దాంలే అని అయితే ఇంకా వాళ్ళని పంపేశాను ఫస్ట్. ఇంకా ఆ రోజు మార్నింగ్ అలా అయింది, ఈవినింగ్ అనమాట ఇది. అన్నయ్య అది వచ్చాడు, ఇంకా లంచ్ అంతా చేసాము. నేనైతే కంటిన్యూగా ఏం వీడియోస్ తీయలేదండి, నాకు గుర్తొచ్చిన చోటల్లా అక్కడక్కడ తీసాను. ఇంకా ఆ వీడియోలు మొత్తం ఒక వారంలో ఇంపార్టెంట్ అయినాయి అన్నీ వీడియో తీసేసి అయితే పెడుతున్నాను. అక్కడక్కడ గుర్తొచ్చినప్పుడే తీసాను వీడియోస్. ఇంక ఈవినింగ్ ఏంటంటే పిల్లలు ఆకలేస్తుంది అన్నారని చెప్పేసి దట్టు అన్నయ్య కూడా ఉన్నాడు కదా, ఇంకా పిల్లలకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. మాకైతే బజ్జీలు అయితే వేస్తున్నాను. వాడికి అన్నయ్యకి బజ్జీలు ఇష్టం అనమాట ఈవినింగ్ పూట తినటానికి. ఇంకా అందుకని బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం పర్వాలేదండి, పిల్లలు వెళ్ళే రోజుకి కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 80% వరకు తగ్గిపోయిందండి. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. ఇక నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల ఎంతో సపోర్టివ్గా ఉంటారు మీరు. ఒక లైక్ చేయటం వల్ల వీడియో అయితే చాలామందికి షేర్ అయితే అవుతుంది. అలాగే ఇక్కడైతే బజ్జీలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను అనుకుంటూనే ఉన్నాను రోజుకు ఒక్కొక్క వెరైటీ చేసి పెట్టాలి పిల్లలకి అని చెప్పేసి. కాకపోతే అస్సలు నా హెల్త్ అయితే సహకరించలేదండి. పాపం ఉసూరుమంటూ ఉన్నారు ఒక వారం నుంచి పిల్లలు. ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తారు కదా, అక్కడ బాగానే ఉంటారు, ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఇంక ఇవి తినేసి నైట్ డిన్నర్ ఏం తినలేదు వాళ్ళు. రెడీ అయిపోతున్నారు చూడండి, మా కన్నా ఎంత హుషారుగా ఉన్నాడో అసలు వెళ్ళటానికి. మళ్ళీ బస్సు ఎక్కేటప్పుడు అయితే ఇద్దరు అంటున్నారు ఏడుపు వస్తుంది వదిలేసి వెళ్ళటానికి నిన్ను అని చెప్పేసి. ఫైనల్లీ వెళ్ళిపోయారండి. వీళ్ళనైతే బస్సు ఎక్కించి వచ్చాక ఇల్లంతా బోసిపోయినట్టు అయిపోయింది మా అందరికీ. ఇంకా ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కొంచెం స్లోగా ఇచ్చాను, వీడియో వాయిస్ మాట్లాడటానికి కూడా గట్టిగా రావట్లేదు. Thank you for watching.